akshayatritiyaspecial. అక్షయ తృతీయ నాడు 12 రాసుల వారు చేసే పూజలు, దానాలు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే మార్గాలు. అక్షయ తృతీయ అంటే ఏమిటి? ఈ రోజున తప్పకుండా బంగారం కొనాలా? లేకపోతే ఏమవుతుంది? కొనలేని వారి పరిస్థితి ఏమిటి? పురాణాలు ఏమి చెబుతున్నాయి? ఈ సందేహాలన్నిటికీ సమాధానం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదియ రోజున మనం అక్షయ తృతీయగా జరుపుకొంటాం. వాస్తవానికి ప్రాచీన కాలంలో పెద్దగా ప్రాచుర్యం లేని అక్షయ తృతీయ 3 దశాబ్దాలుగా బాగా ప్రచారంలోకి వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి వంటి విలువైన వస్తువులు కొంటే అవి అక్షయంగా అంటే తరగకుండా ఉంటాయన్న నమ్మకం ప్రచారంలో ఉంది. అయితే అప్పు చేసి బంగారం, వెండి వంటివి కొంటే అప్పులు కూడా అక్షయంగానే ఉంటాయన్న సంగతి మనం ఇక్కడ మర్చిపోకూడదు. మత్స్య పురాణం 65వ అధ్యాయంలో సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతీదేవికి అక్షయ తృతీయ వ్రతం గురించి వివరించినట్లుగా తెలుస్తోంది. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులేవైనా లేక పుణ్య కార్యాచరణ ఏదైనా దాని ఫలితము అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈ రోజున అక్షయుడైన విష్ణువు ఆరాధన విశేషంగా జరుగుతుంది. కాబట్టి దీనికి అక్షయ తృతీయ అని పేరు. అక్షయ తృతీయ రోజున చేసే పూజలు, దాన ధర్మాలు ఎంతో ఫలితాన్ని ఇస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ రోజు లక్ష్మీనారాయణులను, సంపదకు అధిపతి అయిన కుబేరుడిని పూజిస్తారు. ఈ పూజతో కొన్ని పరిహారాలు చేస్తే జాతకరీత్యా దోషాలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఏ రాశివారు ఏ పూజ చేయాలి, ఏ వస్తువు దానం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమై నెల రోజులు కావస్తుంది. మరో కొద్ది రోజుల్లో చైత్రమాసం పూర్తయి వైశాఖ మాసం వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ మాసం శుక్లం తదియ రోజున అక్షయ తృతీయ ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీన జరుపుకుంటారు. ఈ రోజు చాలా ప్రాముఖ్యమైన రోజని, ఈ రోజు ఏ వస్తువు కొన్నా అక్షయపాత్ర మాదిరిగా దినదినాభివృద్ధి చెందుతుని పండితులు చెబుతున్నారు. మేషరాశి. ఈ రాశివారు తులసి మొక్క దగ్గర లక్ష్మీ నారాయణులకు ఆవాహన చేసి లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించి సంధ్యా సమయంలో సూర్యాస్తమయం ఆవునెయ్యితో దీపం వెలిగించాలి. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్లి వినాయకుడిని పూజించండి. ఆ తరువాత దేవాలయ పూజారికి గోధుమలను దానం చేయాలి. గోమాతకు తోటకూరను ఆహారంగా పెట్టాలి. వృషభ రాశి. ఈ రాశి వారు విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి ఆ తరువాత ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాశివారు పాలు, బెల్లంతో తయారు చేసిన పదార్థాలను దానం చేయాలి. మిథున రాశి. ఈ రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాలి. గోవిందనామాలు పఠించి పెసలు దానం చేస్తే ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి. ఈ రాశి వారు అమ్మవారి ఆలయాన్ని దర్శించి దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించాలి. కొత్త కుండతో అన్నం వండి పేదలకు దానం చేయాలి. వీటితో కందిపప్పు, బెల్లం కూడా దానం చేయాలి. గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా పెట్టాలి. సింహరాశి. ఈ రాశి వారు ఉదయం రుద్రాభిషేకం చేయాలి. సాయంత్రం లలిత సహస్రనామం పఠించాలి లేదా శ్రద్ధగా వినాలి. పేదలకు నల్ల గొడుగును దానం చేయాలని పండితులు చెబుతున్నారు. కన్య రాశి. ఈ రాశి వారు ఉదయం, సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. దుర్గాదేవిని పూజించాలి. పేదలకు పాయసాన్ని దానం చేయాలి. తులారాశి. ఈ రాశి వారు హనుమంతుడికి ఆకుపూజ చేసి వడమాల సమర్పించాలి. హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణం చేసి పేదలకు చెప్పులు, బూట్లు దానం చేయాలి. గోమాతకు గోధుమలు, తవుడు కలిపి ఆహారంగా పెట్టాలి. వృశ్చిక రాశి. ఈ రాశి వారు కుబేరుడిని పూజించాలి. శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. గోమాతకు అరటి పండ్లను పెట్టాలి. అలాగే బ్రాహ్మణులకు అరటిపండ్లు, శక్తి కొలది దక్షిణ, తాంబూలం ఇవ్వాలి. ధనస్సు రాశి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ నారాయణులను విధిగా పూజించాలి. పెసరపప్పుతో చేసిన పులగాన్ని గోమాతకు నైవేద్యంగా సమర్పించి ఆహారం ఇవ్వాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. మకర రాశి. ఈ రాశివారు శివాలయాన్ని సందర్శించి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. బిల్వదళాలతో పరమేశ్వరుడిని పూజించాలి. ముత్తైదువుకు భోజనం పెట్టి అలంకార సామాగ్రి, చీర, జాకెట్, గాజులు, పసుపు, కుంకుమ, గంధం ఇవ్వాలి. ఆ తరువాత కొత్త కుండలో నీటిని నింపి దానం ఇవ్వాలి. కుంభరాశి. ఈ రాశివారు ఆంజనేయస్వామి వారికి తమలపాకుల దండ వేయాలి. స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. బ్రాహ్మణులకు బెల్లం దానం చేయాలి. గోమాతకు తోటకూరను ఆహారంగా పెట్టాలి. మీన రాశి. ఈ రాశివారు రావి చెట్టు కింద దీపారాధన చేయాలి. శివాలయంలో స్వామిని దర్శించి బెల్లం, ఉప్పు, పప్పు దానం చేయాలి. అక్షయతృతీయ రోజున ఈ ప్రత్యేక పరిహారాలు పాటిస్తే జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, కుటుంబ సామరస్యం పెరుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ రోజున జ్యోతిష్య నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం మన రాశి ప్రకారం తీసుకునే చర్యలు ముఖ్యంగా ఫలవంతమైనవని చెబుతున్నారు. ఇవి జీవితంలో ఆర్థిక, మానసిక శాంతిని తీసుకురావడంలో సహాయపడతాయి. ఈ రోజున లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మానికి అడుగు పెడుతుందో లేదో, కానీ మీరు ఈ పనులు చేస్తే ఐశ్వర్యం మాత్రం తప్పకుండా మీ వెంట ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.